పిన్ని చేసిన నెల్లూరు చాపల పులుసు. టెంప్టింగ్ టెంప్టింగ్, వస్తే తినేవాడివి. You lost it. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ మొన్న సెలవులకి మా చెల్లి నెల్లూరు నుంచి వచ్చారనమాట. అయితే పిల్లల్ని తీసుకుని, సో వాళ్ళ నెల్లూరు చేపల పులుసు అంటే చాలా ఫేమస్ కదా, చూపించమన్నాను. ఏవైనా కొత్త వంటలు నేర్చుకోవడం అనేది నా హాబీ, తప్పకుండా చేసి వెంటనే ప్రయోగించడం నా ఇష్టం అనమాట, నాకు చాలా ఇష్టం. సో అలా తన్ని చేపల పులుసు చేయమని చెప్పాను. నేనైతే మామిడికాయ కానీ, టమాటో కానీ, చింతపండు కానీ, నిమ్మకాయ కానీ ఏదో ఒకటే వేస్తాను. నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ, చింతపండు రెండు వేస్తారట. ఉల్లిపాయ చాలా తక్కువ వాడతారట, పచ్చిమిరపకాయలు వాడతారట. అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలతో ఒక పౌడర్ చేసి తను వాడుతుందనమాట. ఇదంతా నాకు డిఫరెంట్గా ఉంది.
ఏం టెంక
తను చేసే ప్రాసెస్ మరి తప్పదని
ఉమ్.
టెంక పెరుగన్నంలో బాగుంటుందా?
చూసేద్దాం.
బాగుంటుంది.
మా చెల్లి చేసే నెల్లూరు చేపల పులుసు. ఉల్లిపాయ ఇంత అక్కర్లేదట, నేనైతే ఇంత వేస్తాను.
అంత అవసరం లేదు. అంత అవసరం లేదు, ఈవెన్గా వచ్చేస్తుంది.
ఎంత రెండు పాయలు సరిపోతాయి అంతే కదా.
పెద్దదైతే ఒక ఉల్లిపాయ, చిన్నదైతే రెండు.
మామిడికాయ అయితే పెద్దది.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసుకుని ఉంచుకున్నాం కదా కొద్ది కొద్దిగాను. అవి డ్రై రోస్ట్ చేసుకుని చల్లారాక పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి. అది పక్కన పెట్టేసుకుందాం. ఎప్పుడు నా వాయిసే వింటారు కదా, ఇవాళ మా చెల్లెల వాయిస్ని వినిపించాలనుకుంటున్నాను. కొద్దిగా స్టవ్ పైన చిమ్నీ వాయిస్ చాలా డామినేటింగ్గా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని వింటారు కదా, పదండి చూసేద్దాం ప్రాసెస్.
ఇది 3 కేజీలు గడ్డి చేప అంటారు కదా, అదనమాట, పెద్ద చేప. ఉల్లిపాయ పెద్ద 2 ఉల్లిపాయలు తీసుకుంటే, పచ్చిమిరపకాయలు ఒక 10-15, పెద్ద మామిడికాయ, 2 టమాటోలు, కొంచెం చింతపండు కూడా కావాలట. నేనైతే యూజువల్గా చింతపండు మామిడికాయ వేసినప్పుడు వేయను, నెల్లూరు పులుసుకు మాత్రం చింతపండు కూడా వేస్తారట. ఉల్లిపాయ తీస్తాను అనుకోండి. So these are the ingredients.
చేపల పులుసు కదా కొద్దిగా ఎక్కువ నూనె పడుతుంది అని మా చెల్లెలు అంతా నూనె వేస్తుంటే అమ్మ, అమ్మమ్మ, అత్తయ్య గారు అందరూ ఒకేసారి గుర్తొచ్చేసారు అన్నమాట. నెల్లూరు చేపల పులుసు కదా, ఇవాళకి ఎక్స్క్యూజ్. నూనె కాగాక కొద్దిగా ఆవాలు తాలింపు వేసింది. ఇది నేను స్కిప్ చేస్తాను, నాకు తెలియదు. చెల్లెలు వాయిస్ వినిపిస్తానని అక్క మాట్లాడేస్తుంది అనుకుంటున్నారా? చెల్లెలు వాయిస్ లేనప్పుడు వాయిస్ ఓవర్గా నేను ఇస్తున్నాను, పైన చిమ్నీ వాయిస్ ఎక్కువగా ఉందని.
పైన దీని సౌండ్ ఎక్కువైంది, అందుకనే మా చెల్లి వాయిస్ అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ అయ్యి నేను చెప్తాను వెనకాల మీకు.
వాయిస్ ఓవర్ ఇచ్చుకో.
అలాగే
తర్వాత ఉల్లిపాయ,
ఉల్లిపాయ
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా.
చేశారా?
మగ్గిపోతుంది.
నెల్లూరు చేపల పులుసు మా కోసం కొంచెం ఉప్పు పసుపు అని వేస్తాం ముందే.
ఉప్పు పసుపు వేసేసాను. ఉప్పు పసుపు వేయాలి, మగ్గుతాయి.
వేస్తే తొందరగా మగ్గుతాయి. అది ఆ బుజ్జి దాంట్లో పసుపు, ఆ పక్కన జాడీలో ఉప్పు. సీజన్ కదా, చెప్పాలి కదా.
ఎంత పండుతుంది.
తెలుసు కదా, మంచిగా ఉప్పు కారం
కారం బాగా ఉంటేనే బాగుంటుంది. నూనె కూడా బాగుండాలి అక్క పులుసుకి.
అవును, పులుసు కూడా బాగుండాలి.
మూత పెట్టేస్తే కొంచెం సిమ్లో పెట్టి మగ్గిపోతాయి.
ఓకే.
పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మగ్గేసిన తర్వాత కొద్దిగా ఇప్పుడు కారం వేయాలి.
ఓకే, కారం కావాలా?
కారం మనం తినే కారం బట్టి పొడి వేస్తాం ఇప్పుడే.
పొడి, ఆ పొడి.
ఎక్కువ ఉంటుందా? కారం ఎక్కువ ఉంటుందా?
కారం అయిపోయింది, ఎక్కువ ఉండదు. 5-6 స్పూన్లు వేసినా పర్లేదు.
అవునా?
అంటే పులుపు ఎక్కువ వేస్తున్నావు కదా.
పులుపు వేస్తాం కదా అందుకని అడుగుతున్నా. కారం మాత్రం మనం తినేదాన్ని బట్టి
పొడి కూడా వేయాలా?
వేసేసి
ఏం
వేసేయాలి. కొంచెం వేగని
వేగాల ముక్కలు పట్టు, ముక్కలు కూడా కాదు, ముక్కలు కూడా లాస్ట్లో నీళ్ళల్లో.
పడుతుంది పడుతుంది. ముక్కలు ఇప్పుడు వేయం. ఫస్ట్ పులుసు పోసేసి అది మరుగుతుంటే అప్పుడు ముక్కలు వేస్తాం.
ఓకే.
మాది మేకింగ్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ముక్కలు కోసి
దానికి ఉప్పు కారం పట్టిస్తాము.
చింతపండు వేసేస్తాం కదా,
ఇప్పుడు కొంచెం నల్లగా ఉంది చింతపండు, ఎందుకంటే వాడం కదా, అది ఒకసారి తీసుకుని అలా ఉండిపోద్ది అనమాట. ఎక్కువ నేను మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరికాయ వీటితోనే పులుపు.
సెట్ అయిపోద్ది. మనం ముక్కలు పులుసు అన్నీ వేసేసరికి సెట్
అవును, అక్కడ మనకి ఆ బందర్లో అది లేకపోతే
దొరుకుతుంది, ఇక్కడ దొరకదు కదా.
మామయ్య. హలో, నాన్న, వల్లక్కకి నెల్లూరు చేపల పులుసు చేసి పెడుతున్నా. హలో, వల్లి అక్కకి నెల్లూరు చేపల పులుసు చేసి పెడుతున్నా. వల్లక్కకి నెల్లూరు
కొంచెం మూత పెట్టి మరిగించుకోవాలి.
మూత పెట్టేసేసి ఇప్పుడు మరుగుతున్న పులుసులో ఇలా చేప ముక్కలు తీసేసుకోవాలి.
లాస్ట్ వేస్తాము.
ఇప్పుడు పులుసు ఇలా మరుగుతున్నప్పుడు మనం మామిడికాయ ముక్కలు సైడ్ నుంచి అలా వేసేయాలి. ఆ పులుసు ఉడికేలోపు ఉడికిపోతాయి అన్నమాట.
పెద్ద పెద్ద ముక్కలు కోసి
పెద్ద పెద్ద ముక్కలు, తొక్కు తీయకుండా.
ఆ ముక్క కూడా నంచుకుంటే బాగుంటుందండి.
పెరుగులో నంచుకుంటారు పిల్లలు, బాగుంటుంది.
పెరుగులో నంచుకుంటారా?
మీరు తిని చూసి చెప్పండి అక్క ఎలా ఉందో, బాగుంటుంది. మాది మేము చేసుకుంటే సెల్ఫ్ డబ్బాలాగా ఉంటుంది. ఇలా ముక్కలన్నీ సెట్ చేసేస్తాను. చూస్తుంటే కారం మీద
సూపరు. టెంక కూడా, టెంకాయ తల, టెంకాయ తల, టెంకాయ తల, ఏం కావాలి?
ఆబ్వియస్లీ తల.
1 వీక్ నుంచి మా అబ్బాయి వస్తాను వస్తానని ఊరిస్తూ రావట్లేదు. వాడికి పులుసు పెట్టి నేను ఊరిస్తున్నాను అనమాట. చూడండి, ఒక క్లిప్పింగ్ పెట్టాను.
పిన్ని చేసిన నెల్లూరు చాపలపులుసు టెంప్టింగ్ టెంప్టింగ్, వస్తే తినేవాడివి. You loss it.
పులుసు అయితే చాలా అద్భుతంగా కుదిరిందనమాట. అందరం చాలా ఇష్టంగా చాలా ఇష్టంగా తిన్నాము. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో. నెల్లూరు వెళ్ళకుండానే నెల్లూరు చేపల పులుసు తినేసిన ఘనత నాకే దక్కింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అందాక ఉండేనా? నమస్తే.